Hi friends, welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. ఒక చిన్న మాట చెప్తాను ఇవాళ, వినండి ఫ్రెండ్స్. అది ఏంటంటే, కూర్చొని మాట్లాడవచ్చు కదా అని అనుకుంటే నాకు ఛాన్స్ కూర్చోలేను కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. దయచేసి ఏమనుకోకండి. నా పరిస్థితి మీకు తెలుసు కదా, మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని వంటలు పెడదామంటే ఇక పిల్లలు పని చేసుడు కదా, ఇక కొంచెం వంటలు కుదురుతలేవు. కుదిరినప్పుడు వంటలు పెడుతున్నాము, ఏదన్నా కూర కానీ ఏదన్నా చేసినప్పుడు. కానీ ఇక పిల్లలు స్కూల్ పోవుడు, ఇంటికి వచ్చి ఇంటికాడ పని చేసుకున్నాడు, అదే సరిపోతుంది. ఫుల్ వీడియోలు పెట్టాలంటే మాకు ఏదో ఒకటి చెప్పాలి కదా ఫ్రెండ్స్, చెప్పి పెట్టాలి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే, మీరు మా ఫుల్ వీడియోలు చూస్తేనే మాకు వాచింగ్ అనేవి సన్న పెరుగుతుందని మాకు కొంచెం ఆశ. ఎందుకంటే లైవ్ తీసినా కానీ లైవ్లో ఎక్కువ మంది, చాలామంది ఎవరికి వచ్చేది, ఇప్పుడు ఎక్కువ మంది వస్తలేరు. అయితే మనం మన వీడియోలు బట్టి దాన్ని కొంచెం వ్యూస్ పెరిగితే మనకు వాచింగ్ వ్యూస్ పెరుగుతుంది. కానీ అది ఎప్పుడు పెరగానో ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతుంది. ఇక మనం పెట్టేకాడికైతే పెడుతున్నాము, మాకు వీలైన వరకైతే నేనైతే ఫ్రెండ్స్ ఏదైనా ఒకటి నేనే నాకు వీలైందైతే నేను మాట్లాడి పెడుతున్నాను మా ఇంట్లో వరకు. ఎందుకంటే నేను ఏడికి పోలేను, ఏడికి పోలేని పరిస్థితి కాబట్టి ఓన్లీ నా వరకైతే నేను ఇంట్లో మా పిల్లల వరకు నా వరకైతే వీడియోస్ పెడుతున్నాను. కొంచెం లైవ్ సుత తీస్తున్నాను. లైవ్ తీస్తాను కానీ అదే ఎక్కువ మంది వస్తును బాగుండు, కానీ ఎక్కువ లైవ్ రీచ్ కాక ఎక్కువ మంది వస్తలేరు. అదైనా మళ్ళీ లైవ్లో ఎక్కువ సేపు కూర్చోవాలంటే కూర్చోలేము అని చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఇక చాలా సేపు ఉందామన్నా కానీ వాళ్ళు ఎక్కువ వచ్చిన వాళ్ళు సుత, లైవ్కి వచ్చిన వాళ్ళు సుత చాలామంది ఇట్లా వస్తున్నారు అటు పోతున్నారు, కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మళ్ళా వాళ్ళని ప్లీజ్ అండి లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయమంటే కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది కామ్గా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒక్కరు మాకు కొంచెం సపోర్ట్ చేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తే లైవ్ అన్నది ముందుకు రీచ్ అవుతుంది. కొంతమంది వాళ్ళు వచ్చిన వాళ్ళు కొద్దిసేపు ఆగితే ఇంకో కొంతమంది వచ్చిన వాళ్ళు ఆగు, కానీ అట్లా వాళ్ళు ఆగుదాం లేదు. ఎందుకంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు. చాలా చాలా నాకైతే మస్తు తిప్పలు అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళని ఫ్రెండ్స్ తిన్నారని అడగాలి, వాళ్ళని బాగున్నారని అడగాలి.
ఎందుకంటే మన ఫ్రెండ్స్ కాబట్టి, మనం సపోర్ట్ చేసేవాళ్ళు కాబట్టి మనం వాళ్ళని అడుగుతాం. అడుగుతాం కానీ ఊక మనకు ఎక్కువ మంది వస్తేనో ఒక్కసారి రెండు సార్లు అడుగుతారు వేరు. కానీ ఈ లైవ్ రీచ్ కాకపోయే వరకు, మందికి రాకపోయే వరకు, ఒక్కరు ఇద్దరు వచ్చే వరకు అడిగి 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 మస్తు చాలా బాధ అనిపిస్తుంది లైవ్లో కూర్చోవాలంటే. ఎందుకంటే ఎందుకు ఇలా అవుతుంది, ఏంటి ఇలా, ఇది తీసినా ఏం లాభం ఉంటుంది, తీయక ఏం లాభం. నాకైతే చాలా చాలా మెంటాలిటీ చాలా ఇబ్బంది అనిపిస్తుంది, చాలా తలనొప్పి లేస్తుంది. ఎందుకంటే తీస్తున్నాం కానీ మనకు ఒక లైవ్ వల్లనే ఎందుకు పెరగాలి, వ్యూస్ మనం వీడియోల వల్లనన్నా ఫుల్ వీడియోల వల్లనన్నా పెరగవచ్చు కదా అని మనకు అనిపిస్తుంది. కానీ మనకు లైవ్ తీస్తేనే పెరగాలని అంటున్నారు కాబట్టి, లైవ్ తీస్తే పెరుగుతుంది అంటున్నారు కాబట్టి కొంచెం లైవ్ తీస్తున్నాం కానీ వాళ్ళు వస్తున్నాం మనకు బాగుండు. కానీ ఎక్కువ లైవ్ రీచ్ అయితలేదు. ఎందుకు అని అంటే ఏమో మాకు తెలియదు అని చాలామంది అంటారు. కొంతమంది లైవ్ చాలామంది చూశాను, కొంతమంది చాలా బాగా మంది వస్తున్నారు, చాలా చాలా రీచ్ అవుతుంది. కానీ మా లైవ్ అయితే చాలా ఘోరం ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళు లైక్ కొట్టమంటే చాలా ఆలోచిస్తారు. చాలా చాలా సేపు ఉండమన్నా వాళ్ళు ఉండకున్నా పర్వాలేదు కానీ లైక్ కొట్టి కొంచెంసేపు ఉండి పోతే అయిపో. కానీ లైక్ మాత్రం కొట్టరు. చాలా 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 అడిగి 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 చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇక తీయపోతే ఎట్లా మరి, ఇది ఎట్లా పెరుగుతుందని నాకైతే చాలా ఆలోచన వస్తుంది. ఎందుకంటే పెడితే మీ ఛానల్ వల్ల మనకి ఏదైనా ఉపయోగపడుతుంది కదా, మనకింత దానివల్ల ఏదైనా మనకు ఉపయోగపడుతుంది, ఇంత మనకు ఒక పూట తినని వాళ్ళకి ఇంత ఇబ్బంది లేకుండా అవుతుంది కావచ్చు అని నా ఉద్దేశం. నాకు ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి ఫ్రెండ్స్ మాది. చెప్పుకుంటే చెప్పుకోలేము కానీ చాలా చాలా చెప్పలేము. ఒక్క పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి మాది. ఇక అందుకని దేనికన్నా మనకు ఒక పూట కోసమన్నా, ఒక్క పూట తినడానికన్నా దీని అవసరం వస్తుంది కావచ్చు అని ఎవరికైనా ఆశ ఫ్రెండ్స్. ఎవరికైనా కష్టం చేస్తే దాని ఫలితం ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది. కష్టం ఇంత అయ్యో మనకి అనిపిస్తుంది, కొంతమంది ఏం కష్టపడతారు అంటారు కానీ ఏదైనా కష్టం ఫ్రెండ్స్, ఏదైనా కష్టమే. కష్టం లేనిది ఏ పని ఉండదు. కానీ కష్టానికి ఫలితం ఉండాలి. కానీ నాకైతే చాలా చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసే వల్ల ఇంతవరకు వచ్చినాను. కానీ నాకు కొంచెం అది ఇంకా వాచింగ్ వ్యూస్ పెరిగితే బాగుండు అనిపిస్తుంది. కానీ అది తగ్గుతుంది. తగ్గే వరకు నాకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే తీసినా కానీ ఇలా ఎందుకు అవుతుందని చాలా బాధ అనిపిస్తుంది. ఇక ఏం చేస్తా ఫ్రెండ్స్, నా తలరాత అలా ఉన్నది అనుకుంటున్నాను. నేను ఏదైనా ఒకటి చేయాలి, సాధించుకోవాలి అని మనకు అనిపిస్తుంది. కానీ కొన్ని అయితే కొన్ని కావు. కానీ నా జీవితంలో అయితే నేను ఏది అనుకునేదైతే ఇంతవరకైతే ఏది కాలేదు. ఆ దేవుడు తలరాత ఇలా రాసిండేమో. ఎందుకంటే ఎవరికన్నా అనిపిస్తుంది ఏదైనా పని చేస్తే దాన్ని సాధించాలని, కానీ నాకు పట్టుదల ఎక్కువ సాధించాలని. కానీ నా పట్టుదల నాకు ఏ ఉపయోగపడతలేదు. నేను ఎంతో ధైర్యంగా ఉంటా. ఎన్ని కష్టాలు కానీ, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవస్థలు వచ్చినా కానీ చాలా చాలా తట్టుకొని ధైర్యంగా ఉంటా. కానీ ఒక్కొక్కసారి నా ధైర్యం నాకే సరిపోదు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా నా ఛానల్ చూడండి. లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం ఆగండి, లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోని ఇంకా కొంతమందికి షేర్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా ముందుకు పోతామని నేను అనుకుంటాను ఫ్రెండ్స్. నాకు, నా పిల్లలకు మీరు సపోర్ట్ చేయాలి అని అడుగుతున్నాను ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దయ వలన ఇక్కడ దాకా వచ్చిన, ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.